మా అమ్మ కల ఇన్నేళ్లకి తీర్చాను. పుట్టినరోజు కంటే ముందు ఇంత గొప్ప గిఫ్ట్ ఇచ్చే అవకాశం నాకు రావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానంటూ ఎన్టీఆర్ తన తల్లితో పాటు ఉడిపి శ్రీకృష్ణుని ఆలయాన్ని దర్శించి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనికి నాకు సహాయంగా నిలిచినటువంటి ప్రశాంత్ నీల్ అలాగే మరి కేజీఎఫ్ హీరో యష్ కి కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. సో కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్, రిషబ్ శెట్టి కూడా ఎన్టీఆర్ వెంట ఉన్నారు. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, మా అమ్మ ఎప్పుడు నన్ను తన సొంత ఊరు కుందాపురాతో పాటు ఉడిపి కృష్ణుని దర్శనానికి వెళ్దామని అడుగుతుంది. ఇప్పుడు ఆమె కల నెరవేరింది. సెప్టెంబర్ రెండున ఆమె బర్త్డే. ముందు నేను ఆమెకు ఇచ్చే మంచి బహుమతి ఇదే. విజయ్ కిరగందూర్ సార్, మీకు ధన్యవాదాలు. నా ప్రియమిత్రుడు ప్రశాంత్ నీల్తో కలిసి రావడం సంతోషంగా ఉంది. అలాగే రిషబ్ కూడా వచ్చి క్షణాలు మరింత ప్రత్యేకంగా మార్చారు అని సోషల్ మీడియా వేదికగా ఫొటోస్ షేర్ చేశారు. మొత్తానికి సినిమాలకి సంబంధించిన విషయాల్లోనే కాదు, ఇప్పుడు తాజాగా మన కాంతారా హీరో రిషబ్ అలాగే ప్రశాంత్ ని ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో ఉడిపి శ్రీకృష్ణుని ఆలయాన్ని దర్శించుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. అంతేకాకుండా ఆ వీడియోలు కూడా ఎంతో చక్కగా ఉన్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ తన భార్య తల్లితో కలిసి ఆలయాన్ని దర్శించుకుని అక్కడ ఇచ్చినటువంటి కుంకుమ తిలకాలని ప్రణతికి ఎన్టీఆర్ పెడుతున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. సో తన తల్లి కోసం ఆయన చేసినటువంటి గొప్ప పనిని చూసి తల్లి పుట్టినరోజుకి ఇంత గొప్ప బహుమతి ఇచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందని ఎన్టీఆర్ అభిమానులు ఎంతో మెచ్చుకుంటూ అడ్వాన్స్ గా శుభాకాంక్షలు అలాగే ఆమెకు పుట్టినరోజుకి సంబంధించిన విషెస్ ని అందిస్తున్నారు.